మన సేవలు అందిస్తే తప్పనిసరిగా ఎప్పుడు మీకు ఆ కృతజ్ఞత భావం వాళ్ళ మనసులో ఉంటుంది. ప్రభుత్వం పైన మీ పైన కలిపి ఆ భావం ఉంటుంది. అందువల్ల మన నరసన్నపేట హాస్పిటల్కి పూర్వం నుంచి మంచి చరిత్ర ఉంది. ఆ చరిత్రని మనం నిలుపుకోవాల్సిన అవసరం ఉందని డాక్టర్స్ కానీ వారి సిబ్బందికి కానీ కోరుకుంటూ, మరి ఇది ఫస్ట్ నేను శాసనసభ్యుడు అయ్యాక ఫస్ట్ ఇది అడ్వైజరీ బోర్డు సమావేశం. ఈ సభ్యులుగా కలిపి తీసుకోవడం జరిగింది. దాంట్లో గతంలో సూపరింటెండెంట్గా పనిచేసి మరి ఈ హాస్పిటల్ పైన పూర్తి అవగాహన ఉండే వ్యక్తి డాక్టర్ పద్మావతి గారిని దీంట్లో అడ్వైజరీ కమిటీ సభ్యులుగా మరి నియమించడం జరిగింది. వారికి నా తరపున మనందరి తరపున స్వాగతం తెలియజేస్తూ, అలాగే మరి మన కోమర్తి సర్పంచ్గా సోషల్ యాక్టివిటీస్లో మంచి పాత్ర పోషించే వ్యక్తి, మరి హాస్పిటల్ పైన కలిపి అతనికి ఒక అవగాహన ఉందనే ఆలోచనతో మన సింహ జగన్నాథం గారికి కలిపి అడ్వైజరీ కమిటీ సభ్యులుగా ప్రభుత్వం నియమించడం జరిగింది. అలాగే నల్లాన మాదిన శాస్త్రి గారు మరి సోషల్ యాక్టివిటీస్లో అతను కలిపి మరి ఎవరికైనా ఒంట్లు బాగాలేకపోయినా ఏమైనా కార్యక్రమాలు ఉన్నా మరి యాక్టివ్ రోల్ ఉంటుంది. మరి హాస్పిటల్ పైన కలిపి ఒక ప్రత్యేక బాధ్యత పోయించి అతను కలిపి భాగస్వాములు అవుతారని ప్రభుత్వం కలిపి అతను కలిపి మరి మన అడ్వైజ్ జరిగింది. అయితే గతంలో ఈ హాస్పిటల్ కమిటీ చైర్మన్గా హాస్పిటల్ కమిటీ చైర్మన్గా పనిచేస్తున్నటువంటి మరి తెలుగు నాగేశ్వరరావు గారు కలిపి సభ్యులుగా నియమించడం జరిగింది. అతను ఆరోగ్యరీత్యా ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల రాలేదు. మరి అది కలిపి మనం మరి తర్వాత ఆలోచించి మరి చేంజ్ చేయడం ఏదో చేయాలి అతనికి ఒకసారి అడిగాక. మరి వీటికి సూపరింటెండెంట్గా శ్రీనివాస్ గారు ఈ మధ్యనే మరి మేడం గారి నుంచి శ్రీనివాస్ గారు కలిపి బాధ్యత తీసుకున్నారు. గతంలో ఇది 50 పడకల హాస్పిటల్గా ఉండే విషయం మీ అందరికి తెలిసిందే. ఆవేళ 2014లో నేను శాసనసభ్యుడైన వెంటనే హాస్పిటల్ మార్చవలసిన పరిస్థితి వచ్చింది. అంటే ఏ టైంలో కూలిపోద్దో తెలియదని మనకి మద్రాస్ ఐఐటి వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం, దాని మీద ఆగమేఘాల మీద ఒక 30 లక్షల రూపాయలు తెచ్చి టెంపరీగా ఎదురుగుండే ప్రసూతి హాస్పిటల్ని షెడ్లు వేసి టెంపరీ హాస్పిటల్ చేయించేసి ఈ హాస్పిటల్ నిర్మాణం ఆవేళ 14 కదా,
2014
అదే
ఎంసీహెచ్.
2014లో ఇది కొంతమంది కేటాయించవలసి ఉంటుంది. మధ్యాహ్నం కలిపి ఓపీ చూడవలసిన అవసరం ఉంది. నా దృష్టికి వచ్చింది, అది ఒకసారి చేసుకోవాలి. ఏదో మీ తాలూకా వీటికి మేము ఆటంకం కాదు, కానీ హాస్పిటల్లో ఏవైతే ఉందో ఇక్కడ మట్టుగా చాలా చిత్తశుద్ధితో చేయవలసిన అవసరం ఉంది. బయట మీ ప్రాక్టీసెస్ ఇవన్నీ ఉంటాయి, అవి జనరల్గా ప్రభుత్వమే అనుమతి ఇచ్చింది మీ ఖాళీ టైంలో మీరు చేసుకోవడానికి. కానీ హాస్పిటల్ టైంలో మట్టుగా హాస్పిటల్కి మీ సేవలు అందించాలి. ఆ సేవలు కలిపి మనస్ఫూర్తిగా, కారణం గుర్రం తీసుకెళ్ళగలం కానీ గుర్రం చేత నీళ్ళు తాగించలేం కాబట్టి మనస్ఫూర్తిగా చేయాలనేది నా తాలూకు మనవి. కారణం ఇంత ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వైద్యము విద్యకి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చింది. ఈ రంగాలే కుంటుపడ్డాయి. అందువల్ల మనం ఈ హాస్పిటల్ పేరుని మనం నిలుపుకోవాల్సిన అవసరం. అంటే మీకెంత నాకెంత ఉందో మీకు అంతే బాధ్యత ఉంది. అందువల్ల మధ్యాహ్నం టైంలో కలిపి ఓపీ వచ్చిన వాళ్ళకి చూసినట్టు డాక్టర్ గారు ఎమర్జెన్సీ అయితే ఫోన్ చేయగానే వచ్చినట్టు ఉంటే సరిపడుతుంది.
24 అవర్స్ ఉంటారు సార్. ఎమర్జెన్సీ అయినా 24 అవర్స్.
ఉంటారు, కానీ ఓపీ కలిపి మధ్యాహ్నం ఏదో అర్జెంట్ ఉండి ఏదో ఉంటే చూసినట్టు ఉండాలి. తర్వాత ఎజెండా అవన్నీ ఇచ్చేస్తారు. ఒక బాధ్యతగా మీకు నిర్దేశించిందో 9 నుంచి 4 గంటలు
మీ డ్యూటీ టైంలో వేరే కార్యక్రమాలు పెట్టుకోకండి. అలాగే ఎమర్జెన్సీ అయినప్పుడు ఆ ఎమర్జెన్సీలో కలిపి మీ సేవలు అందిస్తే తప్పనిసరిగా మీకు.